రేపు జూన్ ఇరవై ఐదవ తేదీ సంకటహర చతుర్థి తర్వాత మీనరాశి వారికి కలలో కూడా ఊహించని అద్భుత మార్పు, ఊహించని పరిణామాలు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? రేపు జూన్ ఇరవై ఐదవ తేదీ సంకటహర చతుర్థి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఈ విధంగా కలిసి రాబోతుంది. వీరు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొనబోతున్నారు అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారికి కళా, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. ఈ మీనరాశి వారికి ఈ సమయంలో జరగబోయే పూర్తి మార్పుల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సమయం చాలా పరీక్షాకాలంగా అయితే కనబడుతుంది. మనోబలంతో ముందుకు సాగి ముఖ్యమైన కార్యక్రమాల్లో అనుకున్నది సాధిస్తారు. వ్యాపారంలో అనుకున్నది అవుతుంది. శ్రీలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. బాధ్యతలు పెరుగుతాయి. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించండి. లక్ష్యాన్ని త్వరగా చేరు చేరుకుంటారు. ముఖ్యమైన పనులను శ్రద్ధగా చేయండి. పొరపాట్లు జరగకుండా చూసుకోండి. తోటివారి సూచనలు బాగా ఉపయోగపడతాయి. పరిస్థితులను గ బాగా గమనిస్తూ అవసరాలకు తగినట్టుగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. మీకు ఈ రా వారాంతంలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. అనారోగ్య సమస్యలను అశ్రద్ధ అసలు చేయవద్దు. ఓం శరణభవ అన్న నామాన్ని జపిస్తూ ఉండడం ద్వారా ద్వితీయంలో ఉన్న కుజ వ్యతిరేక ఫలితం అనేది తగ్గుతుంది. శుభ ఫలితాలు కలవు. కొత్త పనులను ప్రారంభిస్తారు. పెద్దల ఆశీర్వచనాలు కూడా ఫలిస్తాయి. సమస్యగా అనిపించిన అంశాన్ని నిర్లక్ష్యం అయితే చేయవద్దు. బంధువులతో ఆనందాన్ని కూడా పంచుకుంటారు. ప్రయాణాలు శుభప్రదం. ఇష్టదేవతను ఆరాధిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా ఇట్టే నెరవేరుతాయి. మీరు కోరుకున్న జీవితాన్ని సమయంలో పొందుతారు. ఈ రాశి వారికి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ సమయంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అసలు వీరికి ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి.
మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు కొత్త కొత్త వ్యాపారాలు చేయగలిగే సామర్థ్యాన్ని కూడా ఈ సమయంలో కలిగి ఉంటారు. గురువు గోచారం మూడవ ఇంటికి మారడం చేత ఉద్యోగంలో కానీ, ఉద్యోగం చేసే పనులలో కానీ, ప్రదేశంలో కానీ కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు బదిలీ కొరకు కానీ, విదేశాల్లో ఉద్యోగం చేయడం కొరకు కానీ ప్రయత్నించడానికి ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితం లభిస్తుంది. అయితే దీని కొరకు మీరు ఎక్కువగానే శ్రమించాలి. ముఖ్యంగా మీ ప్రయత్నాలకు కొంతమంది అడ్డు తగిలే అవకాశం ఉంటుంది. కాకపోతే మీ నిజాయితీతో మరియు మీరు గతంలో చేసిన పనుల కారణంగా మీరు కోరుకున్న చోటికి బదిలీ అవ్వడం కానీ లేదా విదేశాలకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఆ సమయంలో మీరు అధికంగా ప్రయాణాలు చేయాల్సి రావడం కానీ లేదా కొత్త ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం కానీ జరుగుతుంది. గురుదృష్టి ఏడవ ఇంటిపైన, తొమ్మిదవ ఇంటిపైన మరియు పదకొండవ ఇంటిపైన ఉండడం చేత మీరు ఉత్సాహంగా పనిచేయగలుగుతారు మరియు మీరు చేసిన పనికి తగిన ఫలితం కూడా పొందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం ఒకటవ ఇంట్లో మరియు కేతు గోచారం ఏడవ ఇంట్లో ఉంటే ఈ సంవత్సరం మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడవచ్చు మరియు మీ యొక్క ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. కొన్నిసార్లు మీరు మొండిగా ఎవరికి లొంగకుండా ఉండడం, కొన్నిసార్లు అహంకారంతో ఉండడం చేత మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఎదుటివారికి సాధ్యం కాకపోయే అవకాశాలు ఉంటాయి. అదనంగా మీకు సహాయం చేద్దాం అనుకునేవారు కూడా మీ ప్రవర్తన కారణంగా వెనుకడుగు వేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ సంవత్సరం వరకు కూడా నిజాయితీగా ఉండడం మరియు వినడం వలన మీరు వృత్తిలోనే కాదు జీవితంలో కూడా అభివృద్ధిని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆర్థికంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. సంవత్సరం అంతా శని గోచారం పన్నెండు ఇంట్లో ఉండడం చేత గురువు గోచారం బాగున్నంత కాలం కూడా మీకు ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ లేకుండా ఉంటాయి. అయితే గురువు గోచారం మూడవ ఇంటికి మారిన తదుపరి కొన్ని ఆర్థిక సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాల కొరకు మరియు వ్యక్తిగత అవసరాల కొరకు కూడా ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. మీరు చేసే పొరపాట్ల కారణంగా మీకు రావాల్సిన లాభాల కంటే తక్కువ లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆర్థిక లాభాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. కొన్నిసార్లు మీరు అహంకారంతో వ్యవహరించడం చేత మీరు మోసపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాలలో తొందరపాటు అనేది అసలు పనికిరాదు. మీరు స్థిరాస్తులు కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు సరైన వ్యక్తులను ఎంచుకోండి. లాభాలు వస్తున్నాయని అపోహలు, తప్పుడు వ్యక్తులతో స్థిరాస్తి అమ్మకాలు కానీ కొనుగోలు చేసే వాటిని కారణంగా మీకు నష్టం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్నటువంటి పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారి యొక్క సంతానం మంచి స్థాయిని సాధిస్తారండి. ప్రకృతి సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలి అనేటటువంటి వీరి ఆశ కూడా నెరవేరుతుంది. ధనం లేకపోయినా చాలా దర్జాగా విలాసవంతమైన జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. వీరితో ఉన్నటువంటి అవసరాల కారణంగా బంధువులు, స్నేహితులు దగ్గరైనా సరే అవసరాలు తీరిన తదుపరి కూడా సంబంధాలు కొనసాగుతాయి. మీనరాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమైనా రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని ప్రయోజనాలు వీరు సాధించుకుంటారు. ముఖ్యమైన విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత అనేది మీకు లభిస్తుంది. మీనరాశి వారికి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రము తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరము. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం అనేది త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి గురు శుక్ర శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారికి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలండి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.